Hi friends, good morning and welcome back to my channel S R local vlogs. నువ్వు ఏం నా నిద్ర లేచి ఆడో వెళ్ళిపోతాండవు, కొంప తీసి నిద్రలో నడిచే అలవాటు ఏమైనా ఉంది అని అనుకుంటాండారా? లేదు భయ్యా, ఏదో మీకు ఒక కొత్త కంటెంట్ ఇద్దామనే ఉద్దేశంలో వచ్చేసిన భయ్యా. మీలో ఎవరికైనా హార్స్ రైడింగ్ వచ్చితే నాకు ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎంతమందికి వచ్చో చూస్తా. అట్ the same time మీలో ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉన్నా కూడా వాళ్ళు కూడా కామెంట్ చేయండి ఇంట్రెస్టెడ్ అని చెప్పేసి హార్స్ రైడింగ్ కోసము. ఏం లేదు భయ్యా, ఎందుకు అడుగుతా అన్నావు అన్న, ఏం గొప్ప తీసి గుర్రాన్ని ఏమైనా కొనిస్తావా అనుకుంటాండారా? లేదు భయ్యా, మదనపల్లిలో first time in the history ఇక్కడ హార్స్ రైడింగ్ ట్రైనింగ్ అయితే ఇస్తా అన్నారు. ఏమి నిజంగానే భయ్యా, ఎగ్జాక్ట్గా లొకేషన్ వచ్చేసి మనకు బసిన్కొండ బ్యాక్ సైడ్, బసిన్కొండ నుంచి మనము పార్క్ ఉంది కదా, పార్క్ దాటి దాటి వస్తే మనకు టెంపుల్ ఒకటి వస్తుంది. అది దాటిన తర్వాత రైట్ సైడ్లో మనకు ప్రైవేట్ బస్సులు అండ్ లారీలు అంతా పార్కింగ్ నిలబడి ఉంటుంది. దాని పక్కన ఆనుకొనే ఉంది భయ్యా. ఇది భయ్యా అంటే మీకు ఇక్కడ మనకు జస్ట్ పుంగనూరు బైపాస్ వచ్చేసి పక్కనే ఉంటుంది. పుంగనూరు బైపాస్కి ఇంకా ఈ పక్కనే అనమాట. సూపర్ ఉంది భయ్యా సెట్టింగ్. గుర్రాల పైన సవారీ చేసేది నేర్పిస్తున్నారు భయ్యా. ఇప్పుడు మీకు మంచి దిట్టమైన రేసు గుర్రాలని చూపిస్తా, చూస్తారా? సూపర్గా ఉంది భయ్యా, లొకేషన్ సూపర్గా ఉంది. అంటే గుర్రాల్లో రైడింగ్ చేస్తున్నారు కొంతమంది. వీళ్ళు ఎట్లా అంటే భయ్యా ట్రైనింగ్ ఇస్తారు భయ్యా మనకు. అంటే నెల నెల ఇంత ఇంత ఫీజు అని ఉంటుంది. ఆ ఫీజు కట్టేస్తే ఎవరికైనా కూడా చిన్న పిల్లలు కావచ్చు, పెద్ద పిల్లలు కావచ్చు, ట్రైనింగ్ అయితే ప్రొవైడ్ చేస్తారు, horse riding training. So maybe కొంతమంది వన్ మంత్లో నేర్చుకోవచ్చు, టూ మంత్స్లో నేర్చుకోవచ్చు, త్రీ మంత్స్లో నేర్చుకోవచ్చు. అది కోర్సు ఉంటుంది భయ్యా. మంచి సెట్టింగ్ అయితే సూపర్గా ఉంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. ఇంకా మీకు వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కాంటాక్ట్ చేయండి. మీ పిల్లలకు కానీ మీరు కానీ ఎవరైనా హార్స్ రైడింగ్ చేయాలి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మీరు దీని వీళ్ళని సంప్రదించాలి, ఓకేనా? ఇప్పుడు మీకు గుర్రాలని చూపిస్తాను చూడండి. Ride like a pro, super ఉంది కదా టైటిల్. ఆ డిజైనింగ్ కావచ్చు, ఆ నేమ్ బోర్డు కావచ్చు, ఆ స్టైల్ కావచ్చు. పక్కన పెద్ద పెద్ద చెట్లు పెట్టి దాని మధ్యలో ఇట్లా అడ్డంగా ఒక పెద్ద ఇది పెట్టి దాంట్లోకి ఎలాడిచ్చినారు భయ చైన్లతో. చాలా సూపర్గా రెడీ చేశారు. అంటే ఆ హార్స్ రైడింగ్ అంటే దానికి తగ్గట్టుగానే వీళ్ళు మొత్తం డిజైన్ డిజైనింగ్ ప్లానింగ్ చేశారు. చాలా పెద్దది భయ ప్లేస్, సూపర్గా ఉంటుంది కూడా. చూసుకున్నట్లయితే చుట్టుపక్కల అన్ని మౌంటైన్సే. ఇది ఇది క్యాంటీన్ రెడీ చేస్తున్నారు. సో ఈయన మన కోచ్, అదే అదే ట్రైనర్, ట్రైనరు కోచ్ ఈయన. రంగంలో దిగుతా ఉన్నాయి రేసు గుర్రాలు. Okay, check post check post వేసేసినాడు మనోడు. లోపలైతే ప్రస్తుతానికి నాలుగు గుర్రాలు ఉన్నాయి. వేసుకో నా సామి రంగా. ఇప్పుడు రైడింగ్ స్టార్ట్ అవ్వబోతుంది చూడండి.
Come on. Canter, continue. Come on, canter. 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 Kick, kick, canter, kick. Trot. Trot. Leg kick చేయండి sir. Bala sir, proper leg తీసుకోండి. ప్రాపర్ లెగ్ తీసుకుని లెగ్ కిక్ చేయండి. Kick your, kick your both legs. Look forward. Slowly up, down. Up, down. Kick your both legs. Yeah, come on, come on. You can short range. Center. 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 Good, good. Bala sir, center. Kick. Come on. Good. Center, continue. Come on, canter, continue. Good, sir. Come on, kick. Come on. Good, canter. Good, Alishan. Good. Good, good, Alishan. Good, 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 good. Good, super. Walk out. Good. Good, Alishan. Good. Super.
అసలు ఈ హార్సెస్ గురించి కానీ అండ్ వాటిల్లో ట్రైనింగ్ ఎలా ఉంటుంది, ఈ హార్స్ ఎలా ఎక్కాలి, ఎలా దిగాలి, దాన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి, దాంతో కమ్యూనికేషన్ ఎట్లా చేయాలి, ఏంటి కథ అనేది వీళ్ళు మనకు చూపిస్తారు. ఇప్పుడు ఈ హార్స్ రైడింగ్ ట్రైనింగ్ ఏదైతే జరుగుతుందో ఇప్పుడు దీంట్లో మనం లోపల పోయి మొత్తం అన్ని విషయాలు తెలుసుకొని క్లియర్ కట్గా అయితే వీడియో చూపిస్తా. లాస్ట్ వరకు అయితే మిస్ కాకుండా చూడండి, సూపర్గా ఉండబోతుంది భయ్యా. దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తున్నాను. అట్ the same time కింద నెంబర్స్ కూడా ఇస్తున్నాను, వీళ్ళని సంప్రదించండి if you are interested.
Good morning all. I'm Equine Enclave trainer. I'm training from army. Okay, ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఒక హార్స్ని రైడ్ చేయడం వల్ల ఫస్ట్ యూజెస్, ఒక హార్స్కి మనం రైడ్ చేసే దానివల్ల యూజెస్ ఏంటి అని చెప్తాం. ఫస్ట్ చాలామంది బయట చూసినట్లు అందరూ ఏమనుకుంటారంటే హార్స్ చేసాం, ఎంజాయ్ చేసాం, రైడ్ వెళ్తాం. దీనివల్ల యూజెస్ అంటే మెంటల్గా చాలా స్టెబిలిటీ ఫిక్స్ అయ్యి మెంటల్గా స్టాండర్డ్ పడతాం. నెక్స్ట్ ఫిజికల్గా స్టాండర్డ్ అవుతాం. ఒక హార్స్ మనకి థింకింగ్ చేసి దాన్ని బట్టే హార్స్ని రైడ్ కూడా చేయగలుగుతాం. కొంతమంది హార్స్ రైడింగ్ చూస్తే ఏముంది, కర్ర ఎత్తుకొని స్టిక్ ఎత్తుకొని తరిమితే పరిగెత్తుద్ది అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. అవుట్ సైడ్ ఇలా అంతా. అలా కాదు, హార్స్ హార్స్ రైడింగ్ ఒక ప్రొఫెషనల్గా నేర్చుకున్న వాళ్ళకి రైడింగ్ చాలా డిఫరెంట్ ఉంటుంది. బయట అవుట్ రైడ్ చేసే బయట రైడ్ చేసే వాళ్ళకి ఒక ప్రొఫెషనల్ రైడర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇలా డిఫరెన్స్ ఏమంటే బయట వెళ్ళి అనుకుంటారు హార్సెస్, అది హార్స్ ఎక్కుతాం పోతాం ఫొటోస్ తీసుకుందాం ఎంజాయ్. హార్స్ ఎప్పుడు ఎంజాయ్ చేసుకోవడం కదా, ఎక్సర్సైజ్కి, ఫిజికల్గా, మెంటల్గా హార్స్ని మనకి హార్స్ గతంలో రాజులు ఎట్లా చేసేవాళ్ళంటే ఇదంతా వాళ్ళు ఫిజికల్గా మెంటల్గా ఎందుకు వాళ్ళు స్టాండర్డ్గా ఉంటారు, ఎక్కడికి వెళ్ళి అయినా ధైర్యంగా చేయగలుగుతారు. మెయిన్ థింగ్ హార్స్ డిసైడ్ చేస్తుంది, హార్స్ ఎంత నేర్పించేస్తుంది, మన లైఫ్ ఎలా ఉంటుంది కూడా హార్స్ అనేది ఒక చిన్న చిన్న పార్ట్ పార్ట్లో హార్సెస్ కూడా ఒకేసారి హార్స్ని వెళ్ళి మనం ఓకే హార్స్ని ఎలా అప్రోచ్ కావాలి అట్లా అప్పుడే డిసైడ్ అవుతుంది. కొంతమంది ఉంటారు హార్స్ వెళ్ళేసి ఇలా కొడతారు ఇలా కొడతారు, ఇలా అప్రోచ్ కాకూడదు, అట్లా ఇలా స్లోగా వెళ్ళి ఇలా అప్రోచ్. లైఫ్ కూడా జస్ట్ మనం కూడా లైఫ్ కూడా అలాగే ఉంటుంది, స్లో స్లోగా. ఇది కూడా మన slow step by step step by step step by step తీసుకో. హార్స్ రైడింగ్లో వచ్చేసి ఎయిట్ ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఏజ్ నథింగ్ బట్. ఒకసారి మనం ఈ ఈ గేమ్ తీసుకెళ్తే హార్స్ రైడింగ్ నేర్చుకోం, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్లో గేమ్స్ ఆడు గేమ్స్ ఆడి ఈ సపరేట్ కాస్ట్యూమ్ ఉంటుంది, కొనుక్కోవాల్సిన మనం ఎప్పుడైతే ప్రొఫెషనల్ ఫస్ట్ మన సేఫ్టీ మెజర్మెంట్స్ ఉంటాయి. హెల్మెట్ హెల్మెట్ బాడీ ప్రొటెక్ట్ వస్తుంది, బాడీ ప్రొటెక్ట్ బాడీ ప్రొటెక్ట్ వస్తుంది, రైడింగ్ ప్యాంట్ వస్తుంది, ఇలా లాంగ్ షూ వస్తుంది. ఇవంతా తీసుకుంటే మన కాస్ట్యూమ్ అంటే ఇలా ఉంటుంది. యా ఫస్ట్ కొత్త వాళ్ళు ప్రతి ఒక్కరు అనుకున్న హార్సెస్ అగ్రెసివ్ ఉంటాయి, కిక్ చేసే తంత ఇలా ఇలా అనుకుంటారు. అది హార్సెస్ ఎలా ఉంటాయి, ఎందుకంటే ఇక్కడ అన్ని హార్సెస్ వెల్ ట్రైన్డ్ హార్సెస్ ఉంటాయి. ఫస్ట్ బేసిక్ నుంచి విత్ స్టార్టింగ్ నుంచి ఎలా హార్స్ని అప్రోచ్ కావాలి, ఎలా హార్స్ని రైడ్ చేయాలి, ఎలా ట్రైన్ చేయాలి, అట్లా మనం step by step step by step step by step step by step చెప్తాం. యా ఇక ఇక్కడ ఒక హార్స్ ఉన్న ఈ హార్సెస్ అన్నిటికీ ఆల్ హార్సెస్ లైసెన్స్ హార్సెస్. ఈ horse name Taimur, Alishan, Clara and Veera. Next అక్కడ ఉన్నాయి స్టేబుల్స్లో, అక్కడ చూస్తారు ఇక్కడ స్టేబుల్స్లో ఉన్నాయి వచ్చేసి యాక్స్లవ్, యాంటీలోప్.
సార్ దానిపైన నెంబర్ ఏమో వేసినారు కదా.
సార్ ఈ నెంబర్లో ఇక్కడ నెంబర్లు వేసినవి వచ్చేసి హార్స్, ఇది వచ్చేసి లైసెన్స్లో ఉంటుంది, పాస్పోర్ట్లో బ్రీడింగ్ నెంబర్ అవుతుంది, ఇది ఇయర్ ఇట్లా ఉంటుంది. ట్రైనింగ్ టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ సిక్స్ స్టార్ట్ అవుతుంది. Daily each one class forty five minutes ఉంటుంది. Six to six forty five, six forty five to seven thirty, seven thirty eight fifteen వరకు ఉంటుంది. Each class forty five minutes ఉంటుంది. ఎట్ ఏ టైం ఈవినింగ్ కూడా మన క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ వచ్చేసి ఫైవ్ టు ఫైవ్ స్టార్ట్ అవుతుంది. Five to five forty five, five forty five to six thirty, six thirty to seven thirty వరకు, సెవెన్ ఫిఫ్టీన్ వరకు ఉంటుంది. Each class is forty five minutes. Yeah ప్రొఫెషనల్గా horse riding depending on rider just one month, two months, three months, six months jumping చేయాలి. మనం జంపింగ్ ఆడాలి, కాంపిటీషన్ ఆడాలంటే వన్ ఇయర్ లేదా సిక్స్ మంత్స్ పడుతుంది. కంప్లీట్గా ప్రొఫెషనల్గా రైడింగ్ నేర్చుకోవాలి maximum three three months. Gents అనే కాదు, లేడీస్ లేడీస్ చేయొచ్చు. యాక్చువల్లీ మా foreign countries, outside countries చూస్తే మ్యాక్సిమం రైడింగ్ అంతా గర్ల్సే చేస్తారు.
ఇంత మంచి అవకాశం ఇచ్చిన దావూద్ ఫ్యామిలీ మెంబర్స్కి, తౌహీర్కి, ఈ అవకాశాన్ని మాకు కల్పించిన మా మిస్టర్ కోటికి, మా ఫ్రెండ్స్, మా యొక్క రాజాస్వామి చూడండి, ఆయన మంచి automobiles Madanapalle number one automobiles owner ఆయన. ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్, పెళ్లిగాని కుర్రోడు. మా వాడు రాజస్థాన్ రాజ్పుత్, ఆ గుర్రం కూడా రాజస్థాన్ కోర్టులో నుంచి వచ్చిండేదే. సో మేము మంచి బాండింగ్, మంచి రిలేషన్ మాకు ఏర్పడింది. అందరికీ క్లాస్మేట్ క్లాస్మేట్స్ ఉంటారు, మాకు horse mates, horse riding mates.
ఇక్కడ ఒక sir already two to three months నుంచి అయితే ట్రైనింగ్ తీసుకుంటున్నారు. ఇప్పుడు ఆయన్ని అడిగే మనం కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం ఈ హార్స్ రైడింగ్ గురించి, ఓకేనా?
వీక్షకులకందరికీ ఒక విజ్ఞప్తి, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఒక వ్యక్తి ట్రైనింగ్ అకాడమీకి వచ్చినప్పుడు హార్స్తో ఎలా బిహేవ్ చేయాలి, హార్స్ దగ్గరికి ఎలా రావాలి, ఫ్రంట్ ఎలా రావాలి, హార్స్ని ఎలా మచ్చిక చేసుకోవాలి, ఫ్రెండ్లీ చేసుకోవాలి అనేది ఒక ట్రైన్ మైండ్లో ఒకటి పెట్టుకోండి. హార్స్ వాడు ఈదులో పది రూపాయలు ఇస్తే ఎక్కించి దిగేసి అట్లా హార్స్ కాదండి. దీంట్లో కూడా పిహెచ్డి ఉంటుంది, బేసిక్స్ ఉంటాయి, ఫస్ట్ ఫండమెంటల్సే ఉంటాయి. ఆయన ట్రైనరు ప్రతిదీ కూడా రెయిన్స్ ఎలా పట్టుకోవాలి, ఈ రెయిన్స్ని ఏమంటాము, వీటిని ఏమంటాము, వీటి నుంచి ఈ సెడల్స్ ఏమంటాము, ఈ సెడల్స్ని ఏమంటాము, ఈ సీట్ని ఎలా అంటాము, ఇది కాల్ ఫిట్టింగ్. కొందరు హైట్ ఉంటారు, హైట్ తక్కువ ఉంటారు, అందరికీ ఒకే ఉండవు అనమాట. వాళ్ళ హైట్ వెయిట్ని బట్టి, వాళ్ళ చైన్ని బట్టి ఎలా ఫిక్స్ చేసుకోవాలంటారు. సిట్టింగ్ ఇంపార్టెంట్, సీట్ని ఎట్లా చేసుకోవాలనేది ఇంపార్టెంట్, హెల్మెట్ ఎలా పెట్టుకోవాలనేది ఇంపార్టెంట్, రెయిన్స్ ఎలా పట్టుకోవాలనేది ఇంపార్టెంట్, ఆ టర్నింగ్లో ఎలా పట్టుకోవాలనేది ఇంపార్టెంట్. జంపింగ్ ఉంటుంది, దీంట్లో థాట్ ఉంటుంది. ఇట్లా ఒక వ్యక్తి వన్ అవర్ హార్స్ రైడింగ్ చేస్తే మూడు వేల సార్లు గుంజీలు తీయచ్చు. ఈ గుంజీలను మొత్తం ఫ్యాట్ కరిగిపోతుంది. ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ ఇక్కడ ఫోకస్ చేయండి. మీరు టీవీ వాళ్ళకి నేను చెప్తున్నా, ఈ ఏళ్ళు మీద వెయిట్ ఎలా ఇవ్వాలి అనేది చాలా ఇంపార్టెంట్. ఇదంతా లాంగ్ రన్లో వస్తుంది, నేర్చుకుంటూ నేర్చుకుంటూ వస్తుంది. అప్పర్ బాడీ ఉంటుంది, ఇన్నర్ బాడీ ఉంటుంది, లోయర్ బాడీ. దీని మీద వెయిట్ ఎలా వేయాలి, హార్స్ని ఎలా హగ్ చేసుకోవాలి, కాలుతో ఎలా దీన్ని పట్టుకోవాలి, ఎలా దీన్ని ఇట్లా అనాలి, ఎలా తన్నాలి, ఎలా పట్టుకోవాలి, హార్స్ని ఎలా స్లోగా పికప్ చేయాలి, మళ్ళీ హై స్పీడ్ పోయినప్పుడు మళ్ళీ స్లో లేక ఎట్లా తీసుకురావాలి, ఇవన్నీ ట్రైనింగ్లో ఉంటాయండి. ట్రైనింగ్లో చెప్పితే రావు, చెప్తాడు ఆయన. ఏం చెప్పితే అది నేర్చుకుంటే మనం ఎక్స్పర్ట్ కావచ్చు. మదనపల్లిలో the best ట్రైనర్స్గా మేము అయినాం. మా ఎయిమ్ ఒకటే ఒకటి, ఖచ్చితంగా మేము హార్స్ రైడింగ్లో పాల్గొంటాం, విన్నర్స్ అవుతాం. ఇవన్నీ కూడా నేర్చుకోవాలంటే అకాడమీకి రావాలా, కోచ్ చెప్పేది ఫాలో కావాలి. ఎలా ఎక్కాలి, ఎలా దిగాలి, ఎలా పనుకోవాలి, మొత్తం అంతా కూడా ఇవన్నీ ట్రైనింగ్ క్లాసుల్లో నేర్పిస్తారండి. ఏ టు జెడ్ ఉంటాయి. హార్స్ని ఎలా బిహేవ్ చేయాలి, ఎలా ఫ్రెండ్ చేయాలి, ఒకవేళ జారిపోయినప్పుడు పడిపోయినప్పుడు హార్స్తో ఎలా పట్టుకోవాలి, ఎలా దిగాలి, ఇవన్నీ యాక్సిడెంటల్గా జరిగినప్పుడు, కోఇన్సిడెంట్గా జరిగినప్పుడు ఎలా మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలనేది మన ట్రైనరు నీట్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. హార్స్ కూడా టాకింగ్ కూడా ఉంటుంది, దానికి కూడా సిగ్నల్స్ ఉంటాయి, దానికి కూడా లాంగ్వేజ్ ఉంటాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, యూనివర్స్ లాంగ్వేజ్, హార్స్ లాంగ్వేజ్. మనకు ఎలా ఎమోషన్లు ఉంటాయో, ఫీలింగ్స్ ఉంటాయో వాటికి కూడా ఉంటాయి. ఆడ వీరా ఉంది, జస్ట్ కంటి చూపుతో సైగతో వెళ్ళిపోతుంది. ఇవన్నీ కూడా కోచ్ మాటలు వింటాయి. స్టాప్, ఆయన స్టాప్ అంటే స్టాప్ అయిపోతాయి, ఆయన త్రాట్ అంటే త్రాట్ పికప్ అయిపోతాయి, అవి క్యానర్ అంటే క్యానర్ ఎత్తుకుంటాయి. అంత వెల్ ట్రైన్డ్ అయ్యేటివి అనమాట. కాబట్టి వచ్చే వ్యక్తులకు ఈజీగా సునాయాసంగా హార్స్ రైడింగ్ అంటే ఇంతేనా అనే సులువుగా ఆయన ఒక ప్రొఫెషనల్గా మనల్ని రైడ్ చేస్తాడు. నిజంగా ఇలాంటి అవకాశం మదనపల్లి వాళ్ళంతా కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.
ఒక గుర్రం ఒక ఏరియా నుంచి తెచ్చినారు, కొన్ని హైదరాబాద్ నుంచి, ఇంకా కొన్ని బయట నుంచి తెచ్చినారు భయ. వీళ్ళ దగ్గర ఎవరైనా మీరు ట్రైనింగ్ తీసుకోవాలనుకుంటే వీళ్ళని సంప్రదించండి. చాలా బాగా ట్రైనింగ్ ఇస్తా అన్నారు. మీ పిల్లలు కావచ్చు, మీరు కానీ ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి. అట్ the same time ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇంకా ఫీల్డ్ అయితే రెడీ చేస్తా అన్నారు, ఇంకొక ఫీల్డ్ కూడా రెడీ చేస్తా అన్నారు ఇక్కడ వీళ్ళు. దాని తర్వాత ఇంకా ఓపెనింగ్ కూడా చేయలేదు భయ. ఓపెనింగ్ కూడా వీడియో షూట్ చేస్తాను, అతి త్వరలో అయితే ఓపెనింగ్ చేయబోతున్నారు. ఇక్కడ ఒక టీ స్నాక్స్ చిన్న రెస్టారెంట్ టైప్లో అయితే ప్లాన్ చేస్తున్నారు వీళ్ళు. ఇంకా అండర్ కన్స్ట్రక్షన్ ఉంది, అది కూడా చాలా తొందరలో కంప్లీట్ అయిపోతుంది. ఓపెనింగ్ కూడా వీడియో కుదిరితే నేను ఒకటి చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఇదిగో ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు తాడేసేసినారు, గుర్రాలు గుర్రాలు యాడికి పోకుండా. ఈ పక్కన కూడా చూసుకుంటే మీరు చెక్కలతో ఒక కాంపౌండ్ కట్టేసినారు, గుర్రాలు పోకుండా. ఇక్కడ రిలాక్స్ అవ్వడానికి కూడా మొత్తం వుడ్నే మనోళ్ళు ప్రిఫర్ చేసినారు. రిలాక్స్ అవ్వచ్చు దీని మీద కూర్చొని, వుడ్ పైన వుడ్ పైన జస్ట్ కొంచెం సేపు రిలాక్స్ అవ్వచ్చు. పర్వాలేదు భయ్యా, గట్టిగానే ఉన్నాయి, not bad, సూపర్గా ఉన్నాయి భయ్యా. చాలా న్యాచురల్గా వీళ్ళు ప్రతి ఒక్కటి కూడా ప్లాన్ చేసినారు. మీరు ఇక్కడ కూర్చోవడానికి కూడా వీళ్ళు కొన్ని ఇట్లాంటివే ప్లాన్ చేసినారు. వుడ్ వుడ్కి సంబంధించినవి చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్టుని చూసినారా, ఆ చెట్టుని వీళ్ళు చైర్స్ లాగా మార్చినారు. ఆ వుడ్డుని చాలా న్యాచురల్గా ఉంది, సూపర్గా ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు చూసినారా, ఇదంతా కూర్చోవడానికి టూల్స్ వాడతాము, కానీ వీళ్ళు డిఫరెంట్గా వుడ్డుని అయితే వాడుతున్నారు. ఎక్సలెంట్గా ఉంది. సో ఇక్కడ ఆ హార్స్ రైడింగ్ వచ్చి నేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళు కావచ్చు, లేకపోతే బయట వాళ్ళు కావచ్చు, ఇక్కడ కూర్చొని మనం ఏదైనా టీ స్నాక్స్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఓకేనా? ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందరకు వస్తా. Okay, thank you so much. జై హింద్.